జాయిన్ అయ్యారా? అది లేడా? Okay fine. సరే, నేను నార్మల్గా లెవెల్స్ అన్నీ మీ ముందు డ్రా చేసి క్లోజ్ చేస్తాను. మీరైతే అబ్జర్వ్ చేయండి ఏం జరుగుతుందో, చేసి మీరు నోట్ చేసిన పాయింట్స్ నాకు తర్వాత మన గ్రూప్ గ్రూప్లో పెట్టండి అనమాట. వినిపిస్తుందా?
Bro.
Yes, screen share చేస్తున్నా, అవుతుందా?
Okay bro.
Share అవుతుందా?
Okay.
So first వచ్చేసి గోల్డ్. గోల్డ్ మొత్తం మనం చూసాం కదా నిన్న కూడా, సో రిమూవ్ చేస్తాను మొత్తం, ఓకేనా? ఇది డైలీ చార్ట్. డైలీ నుంచి నేను ఇప్పుడు ఏం చేస్తున్నా, ఫోర్ అవర్స్కి వచ్చా. ఫోర్ అవర్స్ చూస్తే మనకి ఇక్కడ, సో ఇక్కడ ఇది ఉందా order block down close candle. So ఈ డౌన్ క్లోజ్ క్యాండిల్కి నేను ఏం చేస్తున్నా, ఈ లో నుంచి, సో ఇది మనం ఇక్కడ వరకు తీసుకోవచ్చు సింగిల్ క్యాండిల్, లేకపోతే ఇక్కడ వరకు కూడా తీసుకోవచ్చు అనమాట. అర్థమవుతుందా? సో ఆర్డర్ బ్లాక్ ఒక క్యాండిల్ అయినా సిరీస్ ఆఫ్ క్యాండిల్స్ అయినా మనం కన్సిడర్ చేసుకోవచ్చు, అందులో రాంగ్ అనేది ఏమి ఉండదు. అర్థమవుతుందా?
Okay bro.
So ఇది చూసారు, ఇది మన స్టాండర్డ్ డీవియేషన్ లెవెల్స్. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, స్టాండర్డ్ డీవియేషన్ లెవెల్సే నేను ఏం చేస్తానంటే, మనకి డిఫాల్ట్ ఫిబొనాచి ఉంటుంది గుర్తుందా? ఇప్పుడు ఇందులోకి వెళ్ళి డిఫాల్ట్స్ అప్లై చేస్తే ఇది రివర్స్లో ఉంది కదా, సో ఆపోజిట్లో వేయాలి దీన్ని, కింద నుంచి పైకి కాదు పైనుంచి కిందకి డ్రా చేయాలి. ఓకే, సో ఈ హై నుంచి ఈ ఓపెనింగ్ ఉంది కదా, బాడీ ఉంది కదా, సో అక్కడ నుంచి ఈ లో వరకు మార్క్ చేసాను. మార్క్ చేసి నేను ఏం చేస్తాను, బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేస్తాను. సో చూడండి, అది ఎగ్జాక్ట్గా ఫోర్ అనే లెవెల్ ఉంది కదా, ఫోర్ పాయింట్ టూ. సో అక్కడ తీసుకుంటుంది అనమాట. సో మనం ఆఫ్టర్నూన్ చేసిన ట్రేడ్ వచ్చేసి ఇక్కడ సడన్ విక్ ఉంది కదా, సో ఆ విక్లో ఎగ్జిట్ అయిపోయాము ఆల్రెడీ. సో డే అంతా కన్సల్టేట్ అయిన తర్వాత నేను పోస్ట్ చేశాను కదా, అప్పుడు టైం అండ్ ప్రైస్. టైం ఎన్నింటికి ఓపెన్ అవుతుంది లండన్? లండన్ ఎగ్జాక్ట్ ఓపెన్ ఎప్పుడు? Kill zone session twelve thirty. Kill zone మనం టెన్ థర్టీ నుంచి కిల్ జోన్ చూస్తాము, ఎగ్జాక్ట్ ఓపెన్ వచ్చేసి ట్వెల్వ్ థర్టీకి. చూడండి ట్వెల్వ్ థర్టీ ఎక్కడైంది, ఈ క్యాండిల్ అయింది. అర్థమైందా? సో కన్ఫర్మేషన్స్ అన్నీ ముందే వచ్చినాయి. ఈ లెవెల్ ఉంది కదా standard deviation level four level. So ఈ క్యాండిల్ పైన లిక్విడిటీ తీసుకున్నాడు, కిందకు వచ్చాడు, కింద మార్కెట్ షిఫ్ట్ అయింది, ఈ స్వింగ్ ప్రాపర్గా బ్రేక్ అయింది కదా.
Yes.
ఇది మీకు నేను ఏ టు జెడ్ మార్క్ చేస్తాను, నీట్గా ఉంటుంది.
సో ఇక్కడ మార్కెట్ షిఫ్ట్ అయింది, మార్కెట్ షిఫ్ట్ అయ్యింది మనకి టైం అండ్ ప్రైస్ కదా. సో టైం అయింది. సో మీరు ఇంకా ప్రెసిజన్ చూడాలనుకుంటే నేను విఐ గురించి చెప్తా కదా, వాల్యూమ్ ఇంబ్యాలెన్స్ గురించి. సో అది కూడా మీకు నా ఎగ్జాక్ట్ ఎంట్రీ చూపిస్తాను అనమాట.
Okay.
సో ఇదంతా రిజెక్షన్ బ్లాక్ అవుతుంది కదా, ఓకేనా.
Okay.
So ఇప్పుడు ప్రెసిజన్ చూసుకుంటే మనం ట్వెల్వ్ థర్టీ అనే విండో పెట్టాం కదా, అది కాల్అవుట్. సో అక్కడ మనకి వా వాల్యూమ్ ఇంబ్యాలెన్స్ కూడా ఉంది లోయర్ టైం ఫ్రేమ్లో థర్టీ సెకండ్స్లో. ఇది ఇది థర్టీ సెకండ్స్ కనిపిస్తుందా? ఆ టైంలో నేను ఏమేమి చూస్తున్నా? సో ఈ ట్రెండ్ లైన్ లిక్విడిటీ చూస్తున్నా ఆ టైంలో, అర్థమవుతుందా?
Okay.
So exact టైంలో మనకి ఏమేమి జరుగుతున్నాయో చెప్తున్నా. ఇక్కడ గ్యాప్స్ ఉంటాయి. సో ఇదొక గ్యాప్ ఫిల్ అయింది కనిపించిందా? సో ఇదొక ఇన్వర్షన్ కనిపిస్తుందా?
Okay. Okay.
So చూడండి ఇన్వర్షన్ దగ్గర రెసిస్టెన్స్ ఎలా తీసుకుంటున్నాడు. కనిపించినాయి గ్యాప్స్. హలో,
ఆ! బ్రో చూస్తాను.
ఓకే, ఇలా ఉంది కదా చార్ట్. సో ఇప్పుడు నా ఎగ్జిక్యూషన్ చూపిస్తాను. ఎగ్జిక్యూషన్స్ వచ్చేసి మనం అందులో పెట్టాం కదా, ఎక్స్ఏయుఎస్డి ఎప్ ఎస్. సో ఇది ఏంటంటే ఇది వేరే ప్లాట్ఫామ్. ఇది వచ్చేసి నేను వాడింది ట్రేడిఫైలో వాడు ప్రాజెక్ట్ ఎక్స్ అనే డిఫరెంట్ ప్లాట్ఫామ్ అనమాట. సో ఇది వన్ మినిట్ చార్ట్ కదా.
అవును.
సో ఇక్కడ ఏం జరిగిందంటే నాకు ఇక్కడ గ్యాప్స్ కనిపించినాయి. ఇది ఒక ఎఫ్ఈజీ కనిపించింది కదా, ఇన్వర్షన్.
ఆ!
సో అది మార్చేసాను. థర్టీ సెకండ్స్లో నాకు ఇక్కడ విఏ ఏదో కనిపించినట్టుంది లోయర్ టైం ఫ్రేమ్లో. మన మన ప్లాట్ఫామ్లో చూపించట్లే, ఈ రెడ్ కలర్ ఉంది చూసారా, అది
ఆ! ఓకే.
నేను యాక్చువల్గా ఎంట్రీ ఎక్కడ పడింది నాకు ఈ విఏ దగ్గర పడింది. సో వాడు పైకి వెళ్ళాడు కొంచెం, ఇక్కడ ఇక్కడ ఇంకో వాల్యూమ్ బ్యాలెన్స్ కైండ్ ఆఫ్ ఉంది. ఇది ఇన్వర్షన్ కదా ఇది. సో ఇన్వర్షన్ ఎంట్రీ తీసుకున్నాను నేను. సో పైకి వెళ్ళింది కొంచెం, ఈ వాల్యూమ్ బ్యాలెన్స్ టెస్ట్ ట్యాప్ చేశాడు, ఇక్కడ ఉంటుంది అనమాట గ్యాప్. సో టెస్ట్ చేసి మనం ఏముంది ఈ లిక్విడిటీ చూస్తున్నాను, తర్వాత ఏముంది ఇది ఉంది నా పీడిఆర్ఏ. సో తర్వాత ఏముంటుంది ఇక్కడ ఒక లెవెల్ ఉంది. సో సడన్ ఫాల్ వచ్చింది కదా, సో నేను వెంటనే క్లిక్ క్లిక్ చేశాను అనమాట ఎగ్జిట్. అర్థమైందా?
ఓకే.
ఒకవేళ ఎగ్జిట్ అయ్యి ఉండకపోతే నెక్స్ట్ ఏం జరిగిందో చూడండి. సో మార్కెట్ అనేది చాలా బుల్లిష్లో ఉంది కదా, ఇదేంటిది లిక్విడిటీ వాయిడ్ కదా, sudden down move, rebalance, immediate rebalance fifty percent వరకు. ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో అక్కడికి ఫిఫ్టీ పర్సెంట్కి వెంటనే వెళ్ళిపోయింది, ఫిఫ్టీ కూడా కాదు సెవెంటీ పర్సెంట్కి వెళ్ళిపోయింది. సో ఎందుకు వచ్చేసింది మళ్ళీ ఇక్కడ ఆర్డర్స్ని మిటిగేట్ చేయడానికి. సో ఇదంతా ఏమవుతుంది, అప్ మూవ్లో డౌన్ క్లోజ్ క్యాండిల్ కదా, అది మిటిగేషన్ బ్లాక్ అవుతుంది.
Yes.
So దాన్ని రీట్యాప్ రీట్యాప్ చేసాడు. ఇక్కడ ఎఫ్ఈజీ ఉందా, దాన్ని ట్యాప్ చేసాడు. అర్థమైందా?
Okay.
So ఇది ట్రేడ్. సో మనం నార్మల్గా అబ్జర్వ్ చేస్తే ఏమేమి అబ్జర్వ్ చేస్తామని చెప్తున్నా. ఇటు సైడ్ చూస్తే మనకి ఇక్కడ ఏముంది, సో ఇక్కడ ఇక్కడ ఒక గ్యాప్ ఉందా, ఇక్కడ ఒక గ్యాప్ ఉంది, ఇదంతా హ్యూజ్ గ్యాప్ ఉంది. సో అక్కడ వరకు వచ్చింది. అర్థమైందా?
Okay sir.
So ఈ లెవెల్ ఏంటి, స్టాండర్డ్ డీవియేషన్. మనం ఏం మార్క్ చేయలేదు, ఓన్లీ స్టాండర్డ్ డీవియేషన్ ఒకటే మార్క్ చేసాం. ఫిబొనాచి లెవెల్స్ అక్కడికే వచ్చాడు చూడండి ఎగ్జాక్ట్గా.
Yes.
అర్థమైందా? సో మళ్ళీ సేమ్ ఇప్పుడు ఇదే సిచ్యువేషన్లో మనం NQ ఏం చూసామంటే, సో NQ ఏం జరిగింది ఫైవ్ మినిట్స్లో డీటెయిల్గా చెప్తాను. సో మన నైన్ థర్టీకి ఏం జరిగింది, మిడ్ నైట్ ఓపెన్ అయింది కదా.
Yes.
So New York midnight open అయినప్పటి నుంచి మనకి డౌన్ ట్రెండ్లో ఉంది మంచిగా. ఎందుకని డ్రా లిక్విడిటీ మనం ఎలా చూస్తే ప్రొఫైల్, నేను తొమ్మిదింటికి వచ్చి చూస్తే, ఎనిమిదిన్నర తొమ్మిదింటికి వచ్చి చూస్తే ప్రొఫైల్ నీట్గా ఉంది కదా, కింద ఉంది లిక్విడిటీ. సో ఇదంతా కరువు కదా, సో ఇది బై సైడ్ కరువు, ఇది సెల్ సైడ్ కరువు క్రియేట్ అవుతుంది. సో ఇది చాలా క్లీన్ క్లీన్ డ్రా లిక్విడిటీ అనమాట. సెల్ సైడ్ లిక్విడిటీకి వచ్చేసాడు డైరెక్ట్గా. అర్థమైందా? సో ఇది మనకి గ్యాప్, ప్రీవియస్గా నేను గ్యాప్ మార్క్ చేసుకున్నాను కదా, ఓపెనింగ్ గ్యాప్.
Yeah.
So ఆ గ్యాప్ దగ్గర ఉన్నాడు అనమాట. ఆ గ్యాప్ దగ్గర వచ్చింది. మళ్ళీ కిందకి వచ్చి కింద ఏంటి ఇంకా హ్యూజ్ గ్యాప్ ఉంది కదా, న్యూ డే వీక్నింగ్ గ్యాప్ ఏదో ఇది ఉంది కదా,
Yes.
So అది ట్యాప్ అయింది. ఫస్ట్ది ఏంటి, ఫస్ట్ది ఇది ఒక బేస్ అంతే, ఫస్ట్ది బేస్ బేస్ ఉంది, ఇక్కడ లిక్విడిటీ ఉంది కదా అది. సెకండ్ ఏంటి ఈ గ్యాప్ అనమాట, new day opening gap.
Yes.
So ఇది మండే కాబట్టి ఇది న్యూ వీక్ ఓపెనింగ్ గ్యాప్ అవుతుంది. సో అది ట్యాప్ అయింది. అది ట్యాప్ అయిన తర్వాత ఏం జరుగుతుంది చూడండి, మొత్తం వన్ థర్టీ తర్వాత వన్ థర్టీ తర్వాత ఏమైంది చెప్పాలి, కిల్ జోన్స్ చూసారు కదా, వన్ థర్టీ తర్వాత ఏమైంది మన లండన్ అయిపో టూ థర్టీ తర్వాత అయిపోద్ది కదా యాక్చువల్గా, Two థర్టీకి అయిపోయింది.
Two thirty.
టూ థర్టీ తర్వాత ఏంటి కన్సల్టేట్ అయిపోయింది ప్రైస్ చూసారా. సో మళ్ళీ మళ్ళీ న్యూయార్క్ రీఓపెన్ ఎప్పుడు అవుతుంది
Yes. Four thirty.
చూడండి, ఫోర్ ట్వంటీ మ్యాక్రో ఈ క్యాండిల్ ఈ క్యాండిల్ అర్థమైందా,
Okay.
Four ట్వంటీకి స్టార్ట్ అయింది మూమెంట్. అలా టైంని అబ్జర్వ్ చేయండి మీరు బ్యాక్ టెస్ట్ చేసేటప్పుడు. ఫైవ్ మినిట్స్లో చూస్తున్నారు కదా, ఏ టు జెడ్ అర్థమైపోద్ది. సో అల్గారిథం ఎలా వర్క్ అవుతుంది, సో ఎందుకు కన్సల్టేషన్ జరిగింది మనకి టూ థర్టీ తర్వాత మూమెంట్ ఎలా అయిపోయింది, తర్వాత ప్రీ ఓపెన్లో మనకి మూమెంట్ ఎలా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ అవుతుంది కదా టైము, ఆల్రెడీ అయిపోయింది, సెవెన్ అవుతుంది చూడండి బ్రో త్రీ మినిట్స్లో. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇది ఏదైతే డౌన్ఫాల్ ఉందో మొత్తాన్ని రీటెస్ట్ చేశాడు. ఇక్కడ గ్యాప్ ఉందిగా, ఇక్కడ గ్యాప్ ఉండిపోయిందా, కింద పడే ముందు ఇదంతా. సో ఇప్పుడు టెస్ట్ అయింది. సో అలా లెవెల్స్ మార్క్ చేసుకుని అబ్జర్వ్ చేయడం. నెక్స్ట్ గోల్డ్లో వస్తే గోల్డ్లో ఏం జరుగుతుంది, ఫిబొనాచి లెవెల్స్ ఫిఫ్టీన్ మినిట్స్కి వద్దాం. ఫిఫ్టీన్ మినిట్స్లో ఇదంతా ఇంకా ఇలానే ఉంది ప్రొఫైల్, అబ్జర్వ్ చేయాలి. ఇది మారలేదు ఇంకా ప్రాపర్గా, ఇంకా హోల్డ్ అవుతుంది ప్రైస్. మనకి మంచి పీడిఆర్ ఏదైనా బ్రేక్ అయితే డౌన్ సైడ్ చేయడానికి కన్ఫర్మేషన్ మొన్నటి నుంచి చెప్తున్నా కదా. సో ఇది బ్రేక్ అయిన వరకు మనకి ప్రాపర్ కన్ఫర్మేషన్ లేదు, అప్పుడు మనకి మంచి ఎంట్రీస్ దొరుకుతాయి.
Yes.
ఇలాగే రీట్రేస్మెంట్స్ ఉండవు. ఇప్పుడు చూసారు ఎలా రివర్ట్ అయిందో వెంటనే. సో ఒక మంచి ఆర్డర్ ఫ్లో ఆర్డర్ ఫ్లో జరుగుతుంది అనమాట, సడన్ మూవ్స్ కాకుండా. ఇది సడన్ మూవ్ అవుతుంది, లిక్విడిటీ వాయిడ్ ఫిల్స్ కదా ఇవన్నీ. సో తర్వాత మొత్తం చాపీ అయిపోయింది నేను ఎగ్జిట్ అయిన తర్వాత డే అంతా చూసారా. మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అయింది ఫాల్, ఫోర్ థర్టీకి చూసుకోండి టైం, అర్థమవుతుందా? ఫోర్ థర్టీ క్యాండిల్ వచ్చేసి ఇది ఫోర్ థర్టీకి ఫోర్ థర్టీకి చూసుకుంటే స్టార్ట్ అవుతుంది మళ్ళీ down move. So six o'clock pre open, five థర్టీకి సపోర్ట్ తీసుకుంది, అప్ సైడ్ వచ్చింది.
Yes.
అలాగే టైం అండ్ ప్రైస్, అందుకే ముందు మనం టైంకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం, తర్వాత ప్రైస్ వచ్చేసి ఒక పీడిఆర్ ఎలా ఉండాలి, అప్పుడు మనం ఎంట్రీ మోడల్ తీసుకుంటాం. అర్థమైందా?
Okay.
So ఎంజీసీలో ఇంకా లెవెల్స్ చూస్తే ఏమున్నాయి? సో ఈ అప్ ట్రెండ్లో ఈ డౌన్ క్లోజ్ క్యాండిల్ ఏమవుద్ది, అక్కడ సపోర్ట్ తీసుకుంటుంది. అది బ్రేక్ అవనంత వరకు మనం వెయిట్ చేయాలి. బ్రేక్ అయితే మనకి ప్రాపర్ డైరెక్షన్ తీసుకుంటుంది డౌన్ సైడ్కి. సో ఎందుకు డౌన్ సైడ్ తీసుకుంటుంది అంటే మీరు డైలీలో చూస్తే, డైలీలో వీక్లీలో చూస్తే మనకి మొత్తం ఇదేంటంటే హిస్టరీలో ఇది సెకండ్ టైం థర్డ్ టైం అని అంటే ఇలా జరగడం. నైన్ వీక్స్ కంటిన్యూస్గా అప్ సైడ్ ఉండడం క్యాండిల్స్, ఒకటి రెండు అని వీక్ క్యాండిల్స్ ఇవన్నీ, ఒక్కొక్క క్యాండిల్ ఒక్కొక్క వీక్ అనమాట. కంటిన్యూస్గా ఎన్ని వీక్స్ అప్ సైడ్ ఉండడం. సో దీపం వెలిగే ముందు ఆరిపోయే ముందు వెలుతురు ఎక్కువ అంటారు కదా, సో ట్రెండ్ రివర్స్ అయ్యే ముందు మ్యాక్సిమం క్యాండిల్ పడుతుంది అని ఒకళ్ళు ట్విట్టర్లో పెట్టారు. అర్థమవుతుందా? ఇక్కడ ట్రెండ్ రివర్స్ అవబోతుంది అందుకే మ్యాక్సిమం క్యాండిల్ పడుతుంది అని చెప్పారు. అది జరగవచ్చు జరగకపోవచ్చు, మనం అబ్జర్వ్ చేయాలి ప్రైస్ యాక్షన్ని. మనకి కన్ఫర్మేషన్ వస్తే ఆల్గారిథమిక్గా మనకి వన్ అవర్లో మనకి ఎఫ్ఈజీ ఫెయిల్ అయ్యి డౌన్ సైడ్ క్లోజ్ అయ్యి మన ఎంట్రీ మోడల్స్ వస్తేనే మనం చేస్తాం. సో ప్రైస్ అయితే ఇంకా బుల్లిష్గానే ఉంది.
క్యాండిల్ పెద్దగా ఉంది బ్రో, దీపావళి అని.
<laughs> అదే ఇదిగో మ్యాక్సిమం క్యాండిల్ అయితే వచ్చింది.
క్యాండిల్స్ వచ్చి ఈ క్యాండిల్ చాలా హ్యూజ్ ఉంది.
కొంతమంది అయితే ఏం చేశారంటే చేయడం మానేశారు గోల్డ్ ఆల్ టైమ్ హై దగ్గర ఉంది కాబట్టి. ఎందుకంటే సడన్ డ్రాప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, థౌజండ్ పాయింట్స్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది సడన్గా అని చేయడమే మానేశారు చాలామంది. వేరే వేరే పేర్స్కి వెళ్ళారు ప్రస్తుతానికి.
యాడ్ అవి ఫర్దర్ కాల్స్ కనిపించట్లేదు
సో అప్పుడు all అది ఎప్పుడు వస్తుందో తెలియదు.
మళ్ళీ ఒక hundred points two hundred points పడుతుంది.
బీభత్సమైన ఆల్ టైమ్ హై దగ్గర ఉంది, ఎంత ఉంది కదా సిచ్యువేషన్. సో అందుకని సో ఇగ్నోర్ చేస్తున్నారు ప్రజెంట్. మూమెంట్స్ కూడా చూస్తే మనకి ఏం జరుగుతుందంటే మొన్నటి నుంచి ఎలా వెళ్తున్నాడు, ఎలా వెళ్తున్నాడు, ఎలా వెళ్తున్నాడు, సడన్ ఫాల్ వస్తుంది, మళ్ళీ రివర్స్ అవ్వట్లే. ఫిఫ్టీ పర్సెంట్ దగ్గర సెవెంటీ పర్సెంట్ దగ్గర కూడా మళ్ళీ లిక్విడిటీ తీసుకుంటాడు, మళ్ళీ కొంచెం వెళ్తాడు, మళ్ళీ పడతాడు, మళ్ళీ ఫిల్ చేస్తున్నాడు. ఆ ట్రెండ్ అప్ ట్రెండే కంటిన్యూ అవుతుంది. చిన్న చిన్న మూవ్స్ వస్తుంది. నేను ఎక్కడ ఉంటున్నా, నేను ఈ ఫాల్స్లో ఉంటున్నా. అట్లా వన్ is to five తీసుకుని నేను ఎగ్జిట్ చేసేసుకున్నా. కాకపోతే అదంతా అప్ ట్రెండే నడుస్తుంది. తర్వాత ఇప్పుడు ఈ రోజు కూడా సేమ్ అలాగే జరుగుతుంది చూడండి. ఒకటి ఫాల్ అయ్యింది, మళ్ళీ మొత్తం లిక్విడిటీ వైట్స్ జరుగుతున్నాయి, రీటెస్ట్ అవుతుంది, అలాగే జరుగుతుంది. సో మనం నేనేం చూస్తున్నా, ఐసీటీ ట్రేడర్స్ కాబట్టి ఆల్ టైమ్ ఉంది కాబట్టి మనం రివర్సల్ చూస్తున్నాం ఎక్కువ. కొంతమంది అయితే అస్సలు
ఏఎంకి అయితే ఫైవ్ ఫైవ్ ఎయిట్ అవుతుంది.
కొంతమంది ఏం చేశారంటే చాలామంది అస్సలు సిఎఫ్డి ఫామ్ చేసుకునే వాళ్ళు హోల్డ్ చేసి పెట్టేశారు మండే తీసుకుని. వాడెవడో థౌజండ్ డాలర్స్ని ఫార్టీ థౌజండ్ డాలర్స్ ఏదో చేసిండు. అట్లా అంత మంచిగా హోల్డ్ చేశారు దీన్ని గోల్డ్ని ముందుగానే. ఇంకా ఏముంది, మండే నుంచి చూస్తే మీరు ప్రైస్ యాక్షన్ జస్ట్ టూ ఈ ఈ వీక్లోనే ఈ వీక్ మొత్తం బుల్లిష్ ఉంది బీభత్సంగా. సో అలా థర్స్డే క్యాండిల్, ఫ్రైడే క్యాండిల్, ఇది ఇది ఒకటి. ఈ రెండు రోజుల్లోనే వాడు టూ డేస్లో తీసాడు. మండే, ట్యూస్డే, వెన్స్డే త్రీ డేస్లో అనుకుంటా. థర్స్డే, ఫ్రైడే, ఫ్రైడే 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 ఇది మండే క్యాండిల్. ఓకే, ఇది నేను డైలీలో లేను కదా, అవర్లీలో ఉన్నా. ఓకే, ఫ్రైడే. ఓకే, ఇక్కడ నుంచి మండే నుంచి మొత్తం చూడండి ఎంత బుల్లిష్ ఉందో. ఇక్కడ ఇక్కడ బై చేసిండు మండే రోజు. వెన్స్డే ఇప్పుడు క్లోజ్ చేసుకున్నాడు, వెన్స్డేనో థర్స్డేనో. రన్ అవుతున్నాయి నార్మల్గా ట్విట్టర్ స్పేస్లో. సో లెవెల్స్ అయితే అర్థమైందా? మనం ఫిఫ్టీన్ మినిట్స్లో చూస్తున్నాం. గోల్డ్ వచ్చేసి మళ్ళీ ఇప్పుడు డౌన్ సైడ్ తీసుకుంటుంది మూమెంట్. సో టైం అయింది కదా, టైం వచ్చేసి సెవెన్ త్రీ అయింది బ్రో, అందుకే మనకి మూమెంట్ స్టార్ట్ అయింది.
ఓపెన్ అయింది
న్యూయార్క్ ఓపెన్ అయింది కదా అందుకే. సో ఇది చూడండి, సేమ్ బయాస్ అయితే మనకి డౌన్ సైడే ఉంది. పీడిఆర్ఎస్ మార్క్ చేసుకుని చూడండి మొత్తం. ఓకేనా?
ఓకే, ఒకసారి ఫోర్ అవర్స్లో
ఇది ఎన్ ఎన్క్యూనా ఇదా?
లిక్విడిటీ తీసుకో.
NQ యాక్చువల్గా మనం ఎప్పుడంటే డెవిల్స్ అడ్వకేట్ చేయాలి, ఏదైనా సరే రెండు సైడ్లు ఆలోచించాలి. కరెక్టే మీరు అన్నట్టు కూడా ఒకవేళ కింద పై సెల్ సెల్ సైడ్ లిక్విడిటీ తీసుకుని బయింగ్ జరుగుతుంది అనుకుందాం. సో డౌన్ సైడ్ పడడానికి రీజన్స్ ఏమున్నాయి, అప్ సైడ్ హోల్డ్ అవడానికి రీజన్స్ ఏమున్నాయి అని ఆలోచించాలి మనం. సో ఆల్రెడీ మనకి ఏం జరిగింది, పైనుంచి కిందకి లిక్విడిటీ వాయిడ్ జరిగింది జరిగింది కదా. సో ఇది ఒక ఇన్వర్షన్ కదా, సెవెంటీ పర్సెంట్ ట్యాప్ అయింది, ట్యాప్ అయ్యాడు, డౌన్ సైడ్ వచ్చాడు మనకి. ఈ కింద లిక్విడిటీ తీసుకున్నాడు మీరు అన్నట్టు, కిందకి రాలేదు, ఈ కింద క్లోజ్ అవ్వట్లేదు, ఈ ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ కింద క్లోజ్ అవ్వలేదు ఇంకా. కాకపోతే ఇదేమవుతుంది, మల్టిపుల్ టైమ్స్ ట్యాప్ అవుతుంది, మీరు అబ్జర్వ్ చేస్తున్నారు, వీక్ అయిపోతుంది లెవెల్, అదే చూడాలన్నమాట. ఇంకొకటి వచ్చేసి ఒకవేళ ఇటు పడాలన్నా, ఒకవేళ డౌన్ సైడ్ మళ్ళీ మూమెంట్ రావాలన్నా పైన ఏం జరుగుతుందని చెప్పాను, ఇది ఒక ఎఫ్ఈజీ వదిలేసాడని చెప్పాను, గుర్తుందా? అక్కడ ఎలా రియాక్ట్ అవుతుంది, ఎఫ్ఈజీ పైన క్లోజ్ అవుతుంది మనకి లోయర్ టైం, ఇది ఫోర్ అవర్స్ కదా, వన్ అవర్లో ఎలా క్లోజ్ అవుతుంది క్యాండిల్, ఈ ఫిఫ్టీ పర్సెంట్ పైన క్లోజ్ అవుతుందా, రిజెక్షన్ వస్తుందా అబ్జర్వ్ చేయాలి. సో దాన్ని బట్టి మనం ట్రేడ్ ఐడియాస్ అనేది ఫామ్ చేస్తాం. సో డ్రా లిక్విడిటీ ఎక్కడ ఉంది, ఇప్పుడు ఆల్రెడీ కిందకు వచ్చి ఎక్స్టర్నల్ తీసుకుంది అనుకున్నాం కదా, సో మళ్ళీ ఐఆర్ఎల్కి వెళ్తుంది, ఇంటర్నల్ లిక్విడిటీ. ఒకవేళ ఇది మనం అనుకున్నట్టు జరిగితే మళ్ళీ ఎక్స్టర్నల్ లిక్విడిటీకి వస్తుంది, అలా ఐఆర్ఎల్ టు ఈఆర్ఎల్ జరుగుతూ ఉంటుంది అనమాట. సో మనకున్న నాలెడ్జ్ బట్టి మన పీడిఆర్ఎస్ని మార్క్ చేసుకుని సో మనం ఆ బ్లాక్ దాకా వెయిట్ చేస్తాం. ఆ బ్లాక్లో రియాక్షన్ బట్టి మనం ట్రేడ్ అప్పటికి డిసైడ్ చేస్తాం అనమాట, ప్రిపరేషన్. సో ఆ ప్రిపరేషన్లోనే ఉంటుంది గేమ్ అంతా, అర్థమైందా? ఫర్ ఎగ్జాంపుల్ మనం మార్నింగ్ చూసుకుంటే నైన్ థర్టీ నుంచి ఫాల్ జరుగుతుంది, సపోర్ట్ తీసుకుంటే ఎక్కడ తీసుకోవాలి, ఈ గ్యాప్లో తీసుకుంది ఫిఫ్టీ పర్సెంట్ దగ్గర హోల్డ్ అయింది. సో ఫోర్ థర్టీకి ప్రీ ఓపెన్లో మళ్ళీ అప్ సైడ్ మూవ్ వచ్చింది, అర్థమవుతుందా?
బ్రేకర్ బ్లాక్స్ అవుతా
ఏది బ్రో బ్రేకరు? కింద కింద అంటున్నారు, పైన ఫోర్ అవర్లోనా?
సర్కిల్ పైన ఫోర్ అవర్లో పైన ఎఫ్ఈ దగ్గర.
అవును, ఈ అప్ క్లోజ్ క్యాండిల్స్ ముందు ఈ డౌన్ క్లోజ్ క్యాండిల్ ఉంది కదా,
ఆ, అదే.
ఇదంతా అవుతుంది యాక్చువల్గా, ఓకేనా?
కింద ఇక్కడ ఈ ఎఫ్ఈ దగ్గర.
సో ఇది ఇదా, అది మనం కన్సిడర్ చేయొచ్చు చేయకపోవచ్చు, కానీ మూమెంట్ అనేది ఎక్కడ స్టార్ట్ అయింది, ఇదే కదా, లాస్ట్ క్యాండిల్ ఇదే కదా, లిక్విడిటీ తీసుకోవడానికి వెళ్ళిన స్వింగ్ ఇదేనా,
ఎస్.
ఇదే కదా స్వింగ్, ఓకేనా?
ఓకే.
ఈ హై లిక్విడిటీ తీసుకున్నాడు. సో ఇక్కడ నుంచి ఇక్కడ ఏం జరిగింది, ఇది జరగలేదు చూసారా, లిక్విడిటీ తీసుకోలేదు, అందుకే ఏమైంది, ఇది ఒక మిటిగేషన్ బ్లాక్ అయింది పైన ఉన్నది, అర్థమైందా? సో ఇక్కడ ఒక ఎఫ్ఈజీ ఉంది, ఇక్కడ ఒక ఇన్వర్షన్ ఉంది. చూస్తే మీరు అన్నీ మనం అలైన్ చేసుకుంటే సేమ్ ఇది పవర్ హౌస్ అవుతుంది. ఇన్ని ఉంటే సేమ్ ప్లేస్లో సేమ్ ప్లేస్లో మనం మల్టిపుల్ కన్ఫర్మేషన్స్ ఉంటే పవర్ హౌస్ అవుతుంది. చూడండి ట్యాప్ అయింది, బూమ్, అర్థమైందా? సో మళ్ళీ కిందకు వచ్చాడు, ఇదేమైంది, ఇది ఒక న్యూ డే ఓపెనింగ్ గ్యాప్, ఇదేంటి, ఇది new week opening gap red కలర్ది. సో ఇక్కడ అలైన్ అయినాయి రెండు. సో ఇక్కడ నుంచి మళ్ళీ సపోర్ట్ తీసుకున్నాడు, ఇది ఒక రిజెక్షన్ బ్లాక్ ఉంది పక్కనే, అర్థమైంది? ఈ రిజెక్షన్ బ్లాక్లో ఎందుకు కన్ఫర్మ్ అయింది, ఈ రిజెక్షన్ బ్లాక్ ఈ క్యాండిల్ హైని మనకి చాక్ జరిగింది కదా పైన, తర్వాత క్లోజ్ అయింది.
ఓకే.
సో అందుకే ఇక్కడ కూడా ఆర్డర్స్ ఉంటాయి.
సో మనకి ఫోర్ థర్టీ నుంచి మొత్తం అప్ సైడ్ వచ్చాడు మొత్తం ఇప్పటివరకు. సో నెక్స్ట్ ఇంకా చూసుకుంటే ఇక్కడ ట్యాప్ అయింది ఈ ఎఫ్ఈజీలో. సో మనం ఏం చూస్తున్నాం, ఫోర్ అవర్స్ ఎఫ్ఈజీ ఏదో చూపించా కదా మీకు.
ఎస్
సో అక్కడ ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం. అక్కడికి వచ్చిన తర్వాత మనం ఇది ఫోర్ అవర్స్ది ఫోర్ అవర్స్ ఎఫ్ఈజీ కోసం వెయిట్ చేయాలి. అందులోకి వచ్చిన తర్వాత ఎలా రియాక్ట్ అవుతుందో అబ్జర్వ్ చేసి దాన్ని బట్టి ట్రేడ్ ఐడియాస్ బిల్డ్ చేసుకుని చేయడమే. సో మనకి క్లారిటీ వచ్చేది, మ్యానిపులేషన్ జరుగుతుంది అనమాట. మనం నేనైతే మోస్ట్లీ సెల్ సైడే చూస్తాను, అది బయాస్ అనమాట. అది మనం హయ్యర్ టైం ఫ్రేమ్లో చూసుకోవచ్చు. దానికి ఇంకేంటి మన కన్ఫర్మేషన్ కూడా జరగాలి. ఇలా ఇలా వన్ లాస్ట్ ఇండ్యూస్మెంట్ జరుగుతుంది కదా.
ఎస్.
సో ఇదే మనకి అబ్జర్వ్ చేస్తే మీకు ఏఎండి ఇదే అవుతుంది, ఆ వేక్ ఆఫ్ థియరీ ఇదే అవుతుంది, అన్నీ ఇదే అవుతుంది. అర్థమవుతుంది. అందుకే నేను నేమ్స్ గుర్తుపెట్టుకోవద్దు, కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి. దాని కింద ఉన్న సైన్స్ ఏంటి, అది ఎందుకు వర్క్ అవ్వాలనేది అర్థం చేసుకోండి. అర్థమవుతుందా? ఇక్కడ ఒక గ్యాప్ ఉంటుంది, ఓకేనా. వేక్ ఆఫ్లో ఏమైంది, ఇది యూటీఏడి అవుతుంది కదా, up thrust after distribution. So అది రీటెస్ట్ అయినట్టు అవుతుంది. సేమ్ అందుకే వర్క్ అవుతుంది. ఇంకోలా ఎలా చూస్తారంటే దీన్ని ఇనిషియేషన్ మూవ్ అంటారు, మళ్ళీ వచ్చిందాన్ని మిటిగేషన్ మూవ్ అంటారు. అక్యుములేషన్, ఇనిషియేషన్, మిటిగేషన్, ఎక్స్పాన్షన్, అన్నీ నేమ్స్ అవసరం లేదు, మీకు కాన్సెప్ట్ అర్థమైతే చాలు, ఓకేనా. అలా మనకి మోడల్ జరగాలి. మోడల్ ఇది ఏమవ్వాలి, ఇండ్యూస్మెంట్ జరగాలన్నమాట. మనం ఒకవేళ అది డౌన్ సైడ్ రావాలంటే అప్ సైడ్ ఇండ్యూస్మెంట్ జరగాలి. సో అప్ సైడ్ వెళ్ళాలంటే డౌన్ సైడ్ ఇండ్యూస్మెంట్ జరగాలి ఫస్ట్. అలా దాన్ని బట్టి వ్యాలిడేట్ చేస్తాం మన ఎంట్రీ మోడల్ని. సో ఇది అడ్వాన్స్డ్లోకి వస్తాయి ఇండ్యూస్మెంట్స్, అందుకే ముందు ఒక ఒక ఫ్లో బేసిక్గా మొత్తం కోర్స్ అయిపోతుంది, అప్పుడు ఇవి రికార్డ్ చేసి చెప్తాను అనమాట. డీలింగ్ రేంజెస్ ఒకటి ఉంటాయి. సో ఇది ఒకటి ఉంటుంది అనమాట, డీలింగ్ రేంజెస్ అని. ఇలా మనకి ఇలా ఉందనుకుందాం, మార్కెట్ ఇలా ఫామ్ అవుతుంది అనుకుందాం. సో కింద ఒక సపోర్ట్ లెవెల్ పీడిఆర్ ట్యాప్ అయింది. సో ఏం చేయొచ్చు, ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఫిఫ్టీ పర్సెంట్ దగ్గర మళ్ళీ రిజెక్షన్ తీసుకొని ఇలా వచ్చి ఇలా వెళ్తుంది అనమాట మార్కెట్. ఇది డీలింగ్ రేంజ్ అవుతుంది. ఇక్కడ ఏముంది, వీటిని రిలేటివ్ హైస్ అంటాం అనమాట. సో రిలేటివ్ హైస్లో మన డీలింగ్ రేంజ్ ఎలా ఫామ్ చేస్తామంటే ఈ హై నుంచి ఈ లో వరకు ఇలా ఫిబొనాచి లెవెల్స్ వేసుకుంటాం. ఫిబ్ ఫోర్ అని ఉంది కదా, పైన ఉన్నది ఏమవుతుంది, ప్రీమియం జోన్స్ అవుతుంది. ఇది ఫిఫ్టీ పర్సెంట్, కింద ఉన్నది డిస్కౌంట్ అవుతుంది. సో ఇలా డీలింగ్ రేంజ్ ఫామ్ అయినప్పుడు ఇది డ్రా ఆన్ లిక్విడిటీ ఇది అవుతుంది. సో నాకు డ్రా డ్రా ఆన్ లిక్విడిటీ పైన ఉంది కదా, నేను ఇక్కడ ఎప్పుడైతే పైన క్లోజ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ పైన, సో ఇక్కడ నేను బయింగ్ ఆపర్చునిటీ చూస్తాను. ఇక్కడ ఒక ఎఫ్ఈజీ వచ్చింది అనుకుందాం, రీటెస్ట్ అవుతుంది ఇక్కడ, ఇక్కడ ఎంట్రీ తీసుకుంటాం మళ్ళీ. అలా డ్రా ఆన్ లిక్విడిటీ ఎక్కడ ఉంది, అర్థమవుతుందా? ఇది టైప్ టూ డీలింగ్ రేంజ్ అంటారు. అవన్నీ నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా.
సో ఇది వీడియో గైస్. ఇంకా యప్, సో యా మ్యానిపులేషన్ జరుగుతూనే ఉంది, డైరెక్ట్ మూవ్ అయితే రావట్లేదు గోల్డ్లో అసలు, ఆడుకుంటుంది జనాలతోటి. ఓకే, సడన్ మూవ్స్ వస్తున్నాయి, రీటెస్ట్ అవుతుంది, వెళ్తుంది, సడన్ మూవ్స్ రీటెస్ట్ వెళ్తుంది, అలా జరుగుతుంది. సో బీఓఎస్ జరిగింది కదా, జస్ట్ బీఓఎస్ జరిగింది, మళ్ళీ ట్యాప్ అయ్యాడు, మిటిగేట్ చేశాడు ఈ బ్లాక్ని, అబ్జర్వ్ చేయడమే అలా. నెక్స్ట్ ఈ లెవెల్ ఉంది కదా, ఆల్రెడీ వచ్చాడు సడన్గా ట్యాప్ అవ్వడానికి. సో ఇంకేముంది ఇంకేముందంటే గోల్డ్లో ఈ బ్లాక్ ఉంది కదా, minus two minus two point five. So ఈ ట్రెండ్ లైన్ అనేది ఇక్కడే కదా మెయిన్ ఆరిజిన్, ఇక్కడే ఉంది దగ్గరలో. సో ఇక్కడ మనకి ఆగింది చూసారా, కన్సల్టేట్ అయింది, ఇక్కడ ఒక బేస్ ఉంది, చాలాసేపు కన్సల్టేట్ అయ్యే పైకి మూవ్ వచ్చింది, మంచి మూవ్ అప్ సైడ్. సో మళ్ళీ అది రెస్ట్ అవ్వాలంటే ఇది మంచి పొజిషన్ అనమాట. చూద్దాం.
బ్లాక్స్లో పీబీ అంటే ఏంది?
పీబీ అంటే ప్రొపల్షన్ బ్లాక్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఆగండి. ప్రొపల్షన్ బ్లాక్ ఎలా అంటే ఇప్పుడు డౌన్ ట్రెండ్లో మార్కెట్ పడుతుంది, ఓకేనా. మార్కెట్ పడేటప్పుడు ఇది డౌన్ ఇది down close candles, last series of down close candles, ఓకేనా. సో అదేమైంది మనకి ఆర్డర్ బ్లాక్ అయిద్దా, అయింది కదా. మళ్ళీ మార్కెట్ పైకి వెళ్ళి ఈ ఆర్డర్ బ్లాక్లో ట్యాప్ అయింది, ట్యాప్ అయ్యి మళ్ళీ ఇక్కడ నుంచి అప్ సైడ్ వెళ్తుంది, ఓకేనా. సో నేను ఏం మార్క్ చేసుకుంటా ఫస్ట్, సో ఇది నాకు ఆర్డర్ బ్లాక్ అని మార్క్ చేసుకున్నా, ఓకేనా. నెక్స్ట్ ఏదైతే ఆర్డర్ బ్లాక్లో ట్యాప్ అయిందో ఇదే కదా, సో ఇది మనకి ప్రొపల్షన్ బ్లాక్ అవుతుంది, అర్థమవుతుందా. సో ఆర్డర్ బ్లాక్ని ఎవడు మిటిగేట్ చేశాడో అక్కడ కూడా మనకు ఒక బ్లాక్ వస్తుంది అనమాట. ఇది ఉంది కదా, లెట్స్ ఇలా తీసుకున్నాడు అనుకుందాం. సో ఇప్పుడు మళ్ళీ రీటెస్ట్ అయ్యేది ఈ ప్రొపల్షన్ బ్లాక్లో రీటెస్ట్ అయ్యి వెళ్ళిపోద్ది మార్కెట్, ఎందుకని ఆల్రెడీ ఆర్డర్ బ్లాక్ మనకి ట్యాప్ అయిపోయింది, మిటిగేట్ అయిపోయింది, అర్థమైందా. నెక్స్ట్ ఆర్డర్స్ ఎక్కడ ఉంటాయి సింపుల్గా చెప్పాలంటే మనం ఏం చూస్తాం, నేను మీకు ఆల్రెడీ ఇది కూడా చెప్పాను. సో ఈ అప్ ట్రెండ్లో ఈ డౌన్ క్లోజ్ క్యాండిల్స్ ఇది కూడా ఆర్డర్ బ్లాక్ అని గీస్తాను కదా నేను, అర్థమవుతుందా. సో అదే propulsion block. Hello,
Bro single candle combination.
ఆహా, అది అది మన రిఫైన్మెంట్ బ్రో. అక్కడ మూడు ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, ఒకటి ఉండొచ్చు. నీ రిఫైన్మెంట్ నువ్వు రెండు కనిపిస్తే రెండు తీసుకుంటావు, లేదా ఇంకా ఎక్కువ రిఫైన్మెంట్ చేసుకుంటే డౌన్ క్లోజ్ ఒకటే తీసుకుంటావు, అర్థమవుతుందా.
Okay
so అది రిఫైన్మెంట్ అనమాట. Last series of down close candle మొత్తాన్ని మనం అనుకుంటాం అనమాట బ్లాక్ కింద, ఓకేనా. సో ఇది ఎలా ఇది ఎలా అర్థమైంది అంటే ఒకటి తీసుకోవాలి రెండు తీసుకోవాలనేది ఆ టైం ఫ్రేమ్ని బట్టి అర్థమైంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎన్ని తీసుకున్నా, ఇవన్నీ తీసుకున్నా ఫిఫ్టీన్ మినిట్స్ కాబట్టి, ఓకేనా.
yes.
Time ఫ్రేమ్ని బట్టి ఆ రేంజ్ అనేది మనకు అర్థమైపోద్ది. ఒకటి కన్సిడర్ చేయాలా, రెండు కన్సిడర్ చేయాలా. చూస్తే ఇది ఇక్కడ ఉంది చూడండి, ఇది ఒక డౌన్ క్లోజ్ సిరీస్ ఉందా, సేమ్ ఇది ఆర్డర్ బ్లాక్ అయిందా, ఈ సిరీస్ ఈ సిరీస్ ఉంది కదా కిందకు రావడం. సో కిందకు వచ్చి పైకి వెళ్ళినప్పుడు ఇది ట్యాప్ అయింది చూడండి, ఇదే ఇదే ప్రొపల్షన్ బ్లాక్. సో ఈ ప్రొపల్షన్ బ్లాక్ని కొంతమంది ఏం చేస్తారు, ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటే ఇది అవుతుంది, లేదు ఈ సిరీస్ అంతా తీసుకుంటే ఇది అవుతుంది. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇక్కడ ఏం జరిగింది, సెల్ టు బై జరిగింది సింపుల్గా. ఈ మొత్తంలో ఆర్డర్స్ ఉంటాయి, ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉంటాయి అనేది రిఫైన్మెంట్ బట్టి ఉంటుంది ఇది. మనం మొత్తం తీసుకోవచ్చు, కొంచెం తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ఇది ఒక ఎఫ్ఈజీ అనుకోండి, ఓకేనా. సో ఆర్డర్స్ అనేవి మొత్తం ఎఫ్ఈజీలో ఉంటాయి. అవి ఎక్కడ ట్రిగర్ అవుతాయి అని మనం ఎగ్జాక్ట్గా చెప్పలేము. కొన్నిసార్లు ఏమైంది ఇలా ట్రిగర్ అవుతుంది, కొన్నిసార్లు ఫిఫ్టీ పర్సెంట్ ట్యాప్ అయ్యి జరుగుతుంది, కొన్నిసార్లు హండ్రెడ్ పర్సెంట్ ఫీల్డ్ అయ్యి కిందకు వస్తాడు. అర్థమవుతుందా? సేమ్ అది కూడా Order Blocks కూడా అంతే, ఏదైనా అంతే బ్లాక్, ఓకేనా. కాకపోతే ఇక్కడ ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఎప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్ లోపలికి వస్తుందో అక్కడ హై ప్రాబబిలిటీ ఆర్డర్స్ అన్ని మిటిగేట్ అవుతున్నట్టు. జస్ట్ ట్యాప్ అయితే ఏమవుతుంది, అది మళ్ళీ వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అర్థమవుతుందా? సెకండ్ టైం జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. జస్ట్ ట్యాప్ అయితే ఇక్కడ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది, మళ్ళీ సెకండ్ టైం ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది కాబట్టి ఇక్కడ మూవ్మెంట్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి అనమాట, ఓకేనా. సో ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే ఇలా మొత్తం ఫిల్ చేయడం వాలటైల్ సెషన్లో జరుగుతుంది. ఈ ఎఫ్ఈజీఏ వర్క్ అవుతుంది డౌన్ సైడ్కి, కాకపోతే మొత్తం ఫిల్ చేసి వర్క్ అవుతుంది. ఎందుకని ఆ వాలటైలిటీ అలా ఉంటుంది న్యూయార్క్లో, అర్థమైందా? సో ఆ టైమింగ్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏం జరుగుతుంది అనేది. సో ఇది ఎక్స్పీరియన్స్తో వస్తుంది, ఎలా రిఫైన్ చేయాలి, సో ఎప్పుడు జరిగే ఛాన్సెస్ ఉంటాయని, ఓకేనా.
ఎఫ్పీజీకి అప్లై కాదు సార్.
Propulsion block, yeah yeah propulsion block యాక్చువల్గా అది సెకండరీ అనమాట. Hidden order block, propulsion block secondary. So main మనకి ఆ ఫైవ్ ఉంటాయి. నేను ఏదైతే నేను పీడిఆర్ఎస్ అలైన్మెంట్లో rejection block, old high old low, mitigation block, breaker block అవి చెప్పాను కదా, బ్లాక్స్ ఎఫ్ఈజీ. సో అవి మెయిన్ ఫైవ్ అనమాట, ఐదే ఉంటాయి మెయిన్ పీడిఆర్ఎస్లో. ఈ రిజెక్షన్ బ్లాక్ తర్వాత ఇప్పుడు హిడెన్ ఆర్డర్ బ్లాక్ అని ఒకటి బయట సెల్ఫ్ ఇక్ ఉంటుంది కదా, సో అది hidden order block. Propulsion block ఇప్పుడు చెప్పింది. సో ప్రొపల్షన్ బ్లాక్ మీకు ఆల్రెడీ ఆర్డర్ ఫ్లోలో చెప్తాను కదా. సో మళ్ళీ ఆ డౌన్ ట్రెండ్లో మనకి up close can like up ట్రెండ్లో డౌన్ క్లోజ్ క్యాండిల్ని ఆర్డర్ బ్లాక్ కింద మార్క్ చేసుకుంటాం. సో ప్రతిదీ ఆర్డర్ బ్లాకే మీరు అర్థం చేసుకుంటే, రిజెక్షన్ బ్లాక్ కూడా లోయర్ టైం ఫ్రేమ్కి వెళ్తే అది ఒక ఆర్డర్ బ్లాకే, అర్థమైందా? సో బ్రేకర్ బ్లాక్ ఆర్డర్ బ్లాకే, మిటిగేషన్ బ్లాక్ ఆర్డర్ బ్లాకే, అర్థమవుతుందా? జస్ట్ నేమింగ్స్ అంతే డిఫరెంట్. సో ఎందుకని డిఫరెంట్ అంటే మనకి బ్రేకర్ బ్లాక్కి ఎక్కువ వ్యాలిడేషన్ ఉంటుంది, ఎందుకని లిక్విడిటీ తీసుకుని వస్తుంది కదా and compare to mitigation block. So అందుకని డిఫరెన్షియేషన్ వచ్చింది. Got it?
Okay.
సరే బ్రో, అయితే క్లియర్గా ఉందా సెషన్? ఏం లేదు, మీరు నీట్గా మార్క్ చేసుకోండి. నా నా చార్ట్స్ ఇలా కన్ఫ్యూజింగ్గా ఉంటాయి కొన్నిసార్లు, సో అన్నీ మార్క్ చేస్తే ఇలాగే అవుతాయి. సో యాక్చువల్గా నేను ఏం చేస్తున్నానంటే ఇది మొత్తం తీసుకుని అందులో ఫిఫ్టీ పర్సెంట్ లైన్ తీసుకుంటే అయిపోద్ది. నేను రిఫైన్మెంట్ చేస్తున్నా. సో ఇన్సైడ్ that breaker బ్లాక్లో మనకి ఇక్కడ ఉంది ఆర్డర్స్ అనేవి ఎక్కడ ఉన్నాయని అర్థమైందా? ఇప్పుడే చెప్పాను కదా example. So first time tap అయింది, మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వచ్చాడు రెండోసారి, మూడోసారి వచ్చాడు, త్రీ డ్రైవ్ జరిగింది.
ఎస్.
సో త్రీ డ్రైవ్ జరిగినప్పుడు మంచి మూమెంట్ వచ్చింది కిందకి, అర్థమైందా?
ఎస్.
అలా సో అలా రిఫైన్మెంట్ జరుగుతాయి. సో యాక్చువల్గా మనకి మూడు పర్టికులర్ కిల్ జోన్స్లో వస్తే మూడు టైమింగ్స్ అనమాట. సో ఇది కరెక్ట్గా మనకి ఏషియా ఓపెన్ అప్పుడు జరిగింది ఫైవ్ థర్టీకి. సో ఇది చూస్తే సెవెన్ థర్టీకి న్యూయార్క్ ఓపెన్ అప్పుడు జరిగింది. ఇది చూస్తే మళ్ళీ సెవెన్ థర్టీకి, ఇది న్యూయార్క్ మూవే, ఇది న్యూయార్క్ మూవే, ఇది Asia move, Asia opening five థర్టీకి, అర్థమైందా? సో మంచి కిల్ కిల్ జోన్ ఓపెనింగ్ టైంలో జరుగుతుంది. Time and price seven thirty, మళ్ళీ సెవెన్ థర్టీకి సిల్వర్ బుల్లెట్.
సో ఇక్కడ చూడండి, మళ్ళీ అప్ మూవ్ ఎప్పుడు వచ్చింది, వన్ థర్టీ అంటున్నారు. ఇది కిందకి వెళ్ళి చూస్తే మనకి ఎగ్జాక్ట్గా ఫోర్ థర్టీకి స్టార్ట్ అయింది ప్రీ ఓపెన్లో. లోయర్ టైం ఫ్రేమ్ చూస్తే అలా టైం అండ్ ప్రైస్, టైంకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది అనమాట. టైంకి ఉంటుంది, ప్రైస్ కూడా మనకు ఒక పీడీ ఏరియాలో ఉండాలి, అప్పుడే వర్క్ అయింది. ఇక్కడ పీడీ ఏరియాలో ఉంది కదా, సో అందుకే వర్క్ అయింది. సో అలా టైం అండ్ ప్రైస్ చూడాలి. ఓకేనా?
Okay bro.
సరే అయితే బాయ్. చూడ అబ్జర్వ్ చేయండి, ఇంకా టైం ఉంది, బోల్డ్ అంత టైం ఉంది మనకి చేయడానికి. ముందు బాగా అబ్జర్వ్ చేసి మనం బ్యాక్ టెస్ట్ చేసి చేస్తే మన ఎంట్రీస్ చూస్తున్నారు కదా ఎలా ఉంటాయో. సో అలా ఎంట్రీస్ మనం వన్ is to five తీసుకుంటే చాలు డేకి, ప్రశాంతంగా డే క్లోజ్ చేసుకుంటే మనకి మంత్లీ ఆర్ఆర్ ట్వంటీ ఆర్ ఈజీగా వస్తుంది. సో ఐసీటీ ఫాలో చేస్తే.
అంటే మొత్తం చూడలేదు, జస్ట్ ఇంకా అన్నీ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ.
అవును, ముందు మీరు ఆ లెర్నింగ్ మీద ఫోకస్ చేయండి, అలాగే పెడతా ఉండండి, నేను చూస్తాను ఏమైనా మిస్టేక్స్ ఉంటే. సో చేసిన తర్వాత తర్వాత నెక్స్ట్ Tape Reading కూడా చేద్దరు. కానీ Tape Reading అంటే మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం పర్టికులర్ సెషన్లో, సో ఇక్కడికి వస్తే ఏం చేద్దాం అనుకుంటున్నాం అనేది ముందే మీరు ప్రైస్ యాక్షన్ లాగ్స్ పెట్టాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఇక్కడ రియాక్షన్ చూసి సెల్ చేద్దాం అనుకుంటున్నా, నేను ఇక్కడ నోట్ చేసుకుని స్క్రీన్ షాట్ తీసుకుంటాను. సో జరిగిన తర్వాత టాప్ అయింది, అక్కడ ఏం జరుగుతుంది, మోడల్ వచ్చి ఎంటర్ అయ్యాను, రాలేదు, వదిలేసాను, అవన్నీ రాయాలన్నమాట లాగ్స్. సో అలా చూ చెక్ చేసుకోవచ్చు. సో అది ప్రాపర్ ఎడ్యుకేషన్ అవుతుంది. ఓకేనా?
Okay bro.
సరే అయితే క్లోజ్ చేస్తున్నాండి. Thank you. Yeah yeah bye.
Okay bro, thank you. Weekend ఇంకా లేదు కదా. ఇది Diwali, happy Diwali.
A happy Diwali guys.
Happy happy Diwali bro.
Okay, yeah,
Enjoy the weekend bro.
enjoy the weekend, safe Diwali. <laughs> ఓకేనా?
ఏం లేవు, మనం ఏం కాల్ చేయలేదు.
సరే అయితే bye.
Okay, thank you.
Yeah, thank you, bye guys.